అనిపిస్తుంది లక్షల కోట్లు ఖర్చు పెట్టి అప్పులు చేసి అసెంబ్లీలు నడుపుతూ ఎమ్మెల్యేలు ఎంపీలు వేలు కోట్లు సంపాదించుకుంటూ రైతుల కొరకు గాని నిరుద్యోగుల కొరకు గాని స్టీల్ ప్లాంట్ కొరకు గాని ప్రత్యేక హోదా కొరకు గాని నేను ఫైట్ చేస్తున్న ఒక ఎమ్మెల్యే గాని ఒక ఎంపీ గాని మద్దతు ఇవ్వడం లేదు సరికదా ఇప్పుడు అసెంబ్లీలో టైం ఏం చేస్తున్నారు వాళ్ళు ఆ కామెినే అని బీజేపీ ఎమ్మెల్యే అంటారు శ్రీనివాసరావు ఆయన నిలబడి జగన్మోహన్ రెడ్డి సైకో అని ఆయనే దో అందరూ తిడితే ఇప్పుడు సారీ అంటాడు మరి ఈ బాలకృష్ణ అయితే ఇంకా అధ్వానంగా ఆ ఎన్టీ రామారావు గారికి ఎంత చెడ్డ పేరు ఇలాంటి వాళ్ళు పుట్టడం తాగిసొచ్చాడని వచ్చాడని చాలా మంది అంటున్నారు ఒక తోటి యాక్టర్ అయిన చిరంజీవిని ఇంత తిట్టడం రైట్ కాదు కదా పాలసీ మీద నేను కూడా మాట్లాడతాను ఇప్పుడు పవన్ కళ్యాణ్కి జ్వరం వచ్చేసింది అది దెబ్బకి మరి నిజంగా జ్వరం వచ్చిందో ఈ తట్టుకోలేక తప్పించుకున్నాడే ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొరకు రోడ్ల మీద పడుకొని ఒక్క ఓటు చేర్చకూడదు నా శత్రు అంటే అన్నయ్యను తగట్టు పెడతా ఒక అన్నీకి ఎమ్మెల్సీ తీసుకుంటాం ఒక మంత్రి పదవి తీసుకుంటా ప్రజల సమస్యలు గాని పట్టించుకోరు మీరు ఎవరు ప్రజలకు కూడా బుద్ధి లేదు ఒకసారి ఆలోచించండి ఇలాంటి దొంగలకి గజ దొంగలకి దుస్తులకి దుర్మార్గులకి నీచులకి అసహ్యులకి మరలా మరలా మీరు ఓటేస్తే మీకు సిగ్గులేదు నేను చెప్తున్నాను మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి ఫైట్ ఇద్దాం ఈ వీడియో వారిని చిత్తుగా ఓడించినంత వరకు అందరూ వైరల్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్